మనం అనుకున్నవి అనుకున్నట్లు అన్నీ జరగవు. అలా జరగాలని లేదు, అనుకోలేదని ఆగవు. జరిగేవన్నీ మన మంచికే అనుకోవడమే మనిషి పని. అప్పుడే మనకు మనశ్శాంతి కూడా ఉంటుంది. ఎప్పుడూ ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ సాధించలేవు. అవసరం ఉన్నంత వరకే ఆలోచన ఉండాలి. దీనిని అలవాటు చేసుకుంటే మనసుకు విశ్రాంతి, మనిషికి శాంతి. కొందరు మనుషులు కటువుగా మాట్లాడతారు. వాళ్ళు చేదైన కాకరకాయ లాంటి వ్యక్తులు. కానీ కొన్ని కష్ట సమయాల్లో వాళ్ళే సహాయపడతారు. చక్కెర కంటే తీయగా ఉండే వ్యక్తులు అవసరం వచ్చినప్పుడు మోసం చేస్తారు. జీవిత ప్రయాణంలో ఎదురయ్యే మొదటి మెట్టు ఓటమి, రెండవ మెట్టు నిరాశ, మూడవ మెట్టు హేళన. వీటిని దాటి ముందుకు వెళితేనే విజయం సొంతమవుతుంది. మర్యాదగా వినడం, వివేకంతో సమాధానం ఇవ్వడం, ప్రశాంతంగా ఆలోచించడం, నిష్పాక్షికంగా నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ కూడా మంచి సుగుణాలు. మనిషికి ఇవి చాలా అవసరం. నేను మోసపోయినప్పుడల్లా నాకు అనిపిస్తుంటుంది, మంచితనం అనేది మోసపోవడానికి తప్ప బ్రతకడానికి పనికిరాదేమో అని అనిపిస్తుంది. ప్రపంచంలో ఏవైనా చౌకగా దొరకవచ్చు, కానీ నిద్ర, మనశ్శాంతి, ఆనందం వెలకట్టలేనివి. నేటి ప్రపంచంలో ఇవి కరువై ఎంతోమంది బాధపడుతున్నారు. మనిషి రూపాన్ని చూపించే అద్దాల కంటే మనిషి లోపాల్ని చూపించే అద్దాలు ఉంటే బాగుండు. అప్పుడు ఎవరి రంగు ఏంటనేది బయటపడేది. జీవితము ఎప్పుడూ ఒకేలా ఉండదు మరి. కొన్ని రోజులు మనం ఎంతో ఆనందంగా జీవిస్తే మరికొన్నిసార్లు ప్రపంచంలోని కష్టాలన్నీ మనకే ఉన్నాయేమో అని అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు జీవితం అనేది మారుతూ ఉంటుంది మరి. ఆస్తులు కావాలంటే మార్గాలు అనేకం. ఆత్మీయులు కావాలంటే ఒకే ఒక మార్గం ఆత్మీయ పలకరింపు. అందుకే తరచుగా ఆత్మీయులను పలకరిస్తూ ఉండండి. వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు అని నువ్వు మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే దాన్ని బంధం అంటారు, లేకపోతే భ్రమ అంటారు. మనుషులు ఎలా ఉన్నారంటే నమ్మిన వాళ్ళతో నటిస్తారు, నటించే వాళ్ళని నమ్ముతారు. మనిషి ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. కష్టమైన సంతోషమైన నవ్వుతూ ఉండాలి. కష్టాలు వచ్చాయని భయపడకూడదు. అప్పుడే జీవితం అంటే భయం ఉండదు, భవిష్యత్తు అంటే బాధ ఉండదు. అవసరం తీరిపోయిందని మాట్లాడడం మానేసేవాడు, మాట్లాడడం మానేసిన తర్వాత మళ్ళీ అవసరం వచ్చిందని మాట్లాడేవాడు చాలా ప్రమాదం. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే కష్టాలు, ఆటుపోట్లు తప్పవు. సుఖానికి అలవాటు పడడం కంటే కష్టానికి అలవాటు పడ్డ వ్యక్తి ఎక్కడైనా రాణించగలడు. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.